మీరేదో పెట్టారు, నేనేదో అనేసాను అని కాదు. అసుని వంటగది కుందేలు చేద్దాము అనే ఒపీనియన్ అనేది అసు పెద్దగా ఏమీ చేయదు. ఎందుకనంటే చాలామంది అంటున్నారు, మీ వైఫ్కి ఇవన్నీ ఇది ఇలా పంపించేసి తన దగ్గర వచ్చిన తనకు వచ్చిన డబ్బులు నువ్వు తీసుకుంటావు అని. అంటే ఈ ప్లేస్లో కాదు, ఒక ప్లేస్ అయితే లీజుకి మాట్లాడాను. వీడియో ఇక్కడ చేయకపోవడానికి రీజన్ వచ్చి మేము యూట్యూబ్లో ఎంత ఎర్న్ చేసాము అంటే లక్షల్లో వచ్చింది. Hi guys, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మార్నింగ్ లేచి ఇలా కూర్చొని ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో చాలా రోజులు అయింది వీడియోస్ చేసి, బట్ I mean ఈ మధ్య వీడియోస్ పెడుతున్నానులేండి. నిన్న వీడియో అయితే చాలా కామెంట్స్ వచ్చాయి. వాటిని నెగిటివ్ అనలేము, పాజిటివ్ అనలేము, బట్ ఓకే, వాటికి క్లారిఫికేషను మీరేదో పెట్టారు నేనేదో అనేసాను అని కాకుండా వాటికి క్లారిఫికేషన్ అయితే ఇస్తాను అనమాట. ఒక మన సబ్స్క్రైబర్ ఒక కామెంట్ పెట్టారంటే అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా నేను లైక్ కొడతాను. ఎందుకనంటే మనకి లైక్ కొట్టారని చెప్పి నేనైతే రెస్పెక్ట్ ఇస్తాను, అదైతే మాత్రం నేను చెప్పగలను. ఆ రెస్పెక్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది అనమాట. వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు ఏంటనేది అర్థమవుతుంది. కొన్ని కామెంట్స్కి కరెక్ట్గా రిప్లై అనేది అంటే క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలి. అంటే వాళ్ళకి నెగిటివ్గా మనం మాట్లాడడం కాదు, అండ్ నెగిటివ్గా వాళ్ళని అర్థం చేసుకోవడం కాదు, బట్ క్లారిఫికేషన్ అంటే ఇంపార్టెంట్ కదా. సో అందుకు నేనైతే క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నా. బేసిక్గా అసుని వంటగది కుందేలు చేద్దాము అనే ఒపీనియన్ అయితే నాకు లేదు. సో చాలామంది అనుకున్నది ఏంటనంటే వైజాగ్లో తను అలవాటు పడిపోయింది, సో తను అక్కడే ఉంటుంది, లేదా వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో ఉంటుంది, లేదా అంతేని ఇంకా ఇక్కడికైతే రాదు, ఇక్కడైతే హస్బెండ్ని చూసుకోదు ఇది అనేది చాలామంది అంటున్నారు కదా. దానికి క్లారిఫికేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకు ఇవ్వాలి బ్రో అని అంటే ఖచ్చితంగా మీకు తెలియాలి సో పొజిషన్ ఏంటి అన్నది. సో లొకేషను బాగుంది అనుకుంటున్నా. సో ఇంకా ఏమైనా కొత్త లొకేషన్స్ ఏమైనా చేంజ్ చేయమంటే చేస్తాను నేను. మార్నింగ్ ఎండలో వీడియో చేస్తున్నాను, మ్యాక్సిమం నా ఫేస్ అనేది కనిపించకపోవచ్చు ఎండ వల్ల. అయితే మెయిన్లీ ఇక్కడ తను ఒక పొజిషన్లో ఉంది అని అంటే నన్ను పట్టించుకోవడం మానేయదు కదా, అదొక పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు ఒక అమ్మాయిని మనం మ్యారేజ్ చేసుకున్నామంటే తనకి ఏదైనా డ్రీమ్స్ ఉంటాయి, లైక్ ఇండిపెండెంట్గా ఉండాలి, ఏదో ఒకటి ఉంటుంది సంథింగ్. సో తనకున్నవి నేను ఆపేసి ఇక్కడ ఉంచేయడం కరెక్ట్ కాదు. అండ్ ఇక్కడ ఉన్నా సరే అసు పెద్దగా ఏమీ చేయదు. ఎందుకనంటే మా అమ్మ అన్నీ చూసుకుంటుంది. ఎందుకంటే మా నాన్నకి మా అమ్మ చేస్తేనే నచ్చుతుంది కాబట్టి. సో మా అమ్మాయి చూసుకోవడం వల్ల ఏంటంటే అసు పెద్దగా వర్క్ ఏమి ఉండదు. సో ఇక్కడ అలా ఉండి వర్క్ లేకుండా ఉన్నట్టు ఉంటుంది తనకి. సో ఆ కొంచెం డిప్రెషన్లోకి అలా ఫీల్ అవుతుంది. అంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారు, వర్క్ పని ఏం లేదు కదా అన్నట్టు ఉంటుందన్నమాట. సో అందుకు ఏదైనా చేద్దాము ఏదైనా చేద్దాం అన్నప్పటికీ మాకు వచ్చిన అవకాశం వచ్చి మేకప్ ఇండస్ట్రీలో మా అక్క ఆల్రెడీ ఉంది కాబట్టి మా అక్కతో పాటు వెళ్తే వర్క్ అనేది నేర్చుకుంటారు కదా అని చెప్పి వర్క్ నేర్పిద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాము. సో తను ఆ ప్రయత్నంలో తను ఉందన్నమాట. ఇందులో 100% సక్సెస్ ఉంటుందని అంటే చెప్పలేము. బట్ వర్క్ అనేది వస్తుంది కదా, స్కిల్ అనేది వస్తుంది. స్కిల్ వచ్చినప్పుడు ఆ మంత్కి ఎంత పాపులర్ అయినా సరే మంత్కి ఒక సంవత్సరంలో ఒక 3 నెలలు 4 నెలలు ముహూర్తాలు ఉంటాయి అంతే. మిగిలిన నెలలు నార్మల్ ఖాళీ ఉంటుంది. ఖాళీగా ఉన్నోడు ఇంటి దగ్గరే ఉంటుంది. సో ఈ ముహూర్తాలు ఇవన్నీ ఉన్నప్పుడు బిజీ అయినా అంత అంత ఫేమస్ కాదు కాబట్టి 1-2 వచ్చినా సరే తన మెయింటెనెన్స్కి తగ్గట్టు డబ్బులు అయితే వచ్చేస్తాయి, దానికి ప్రాబ్లం ఏం లేదు. సో అలాంటప్పుడు ఆ వర్క్ నేర్చుకోవడంలో తప్పేముంది? సో ఆ వర్క్ కోసం మాత్రమే వైజాగ్ వెళ్తుంది అనమాట. ఆ వర్క్ నేర్చుకొని బాగా సక్సెస్ అయినాక ఇంటి దగ్గర ఉంటుంది. సో దానికేముంది ప్రాబ్లం? సో ఇప్పుడు ఇంట్లో వంటగదిలో బంధించడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. అంటే చాలామంది ఇంట్లోనే ఉంటున్నారు కదా బ్రో, అంటే ఒక్కొక్కరు ఒపీనియన్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరికి జాబ్ చేయడం అంటే ఇష్టము, ఒకరికి జాబ్ చేయాలని అంటే ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఒకరికి ఏదైనా సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని ఉంటుంది, ఒకరికి సొంతంగా ఏదైనా చేద్దాం అనుకుంటారు. సో వాటికి మనం సపోర్టివ్గా కొంచెం ఉండాలి. సో లేదు అవ్వదు, నువ్వు చెయ్యకు, ఇంట్లోనే ఉండు. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తుంటాను. యూట్యూబ్ నాకు ఎవరైనా ఆపు అని అంటే చాలా చిరాకు వస్తుంటుంది, కోపం వస్తుంటుంది. అలాంటప్పుడు మనము చేయలేం కదా. అంటే చేయలేము, ఒక పక్క ప్రెజర్ ఉంటుంది, ఏంటి సపోర్ట్ లేదు సపోర్ట్ లేదు అని చెప్పి అది అసలు చేయలేము. సో అలానే తనకు కూడా ఏంటనంటే ఎవరో ఒకరు సపోర్ట్ అనేది ఇంపార్టెంట్ కదా ఈ సిచ్యువేషన్లో. అంటే తను నేర్చుకోవాలనుకుంటుంది. ఇప్పుడు ఒక పని నేర్చుకుంటుందంటే మనము సపోర్ట్ చేస్తేనే కదా. లేదు సపోర్ట్ చేయను, వెళ్ళకు, ఇంట్లోనే ఉండు, వీడియోస్ అవ్వట్లేదు అని చెప్పి వీడియోస్ కోసం తను ఆపేసాను అనుకోండి, వ్యూస్ అంటారా ఈరోజు వస్తాయి రేపు రావు, ఎలా ఉంటుందో సిచ్యువేషన్ మనం చెప్పలేము. ఒక్కొక్క ఛానల్స్ చూసుకుంటే చాలా వరకు మంచి సక్సెస్ అయ్యారు, డౌన్ అయ్యారు, మళ్ళీ సక్సెస్ అయ్యారు. చాలా పరిస్థితుల్లో ప్రభావంలో ఈ ఫ్లక్చువేట్ అవుతుంటాయి. సోషల్ మీడియా అంటేనే అంతే. సో మనం దీని మీద ఆధారపడడం కూడా కరెక్ట్ కాదు అని నాకు రియలైజ్ అయ్యాను. సో ఏంటనంటే మనం చేద్దాం వీడియోస్, బట్ ఏంటంటే మన ఇష్టం కొద్ది చేసుకుందాం.
ఏదో దీని మీద ఆధారపడదాము, దీని మీదే చేద్దాము అని అంటే అది కుదరని పని. అందుకే మేము తీసుకున్న డిసిషన్ ఏంటంటే అసు వచ్చి మేకప్ ఇండస్ట్రీలోని ఉందాం అనుకుంటుంది. సో తను ఒక విధంగా సక్సెస్ అయితే హ్యాపీ. అండ్ నేను ఫిష్ బిజినెస్లోని అండ్ లేదా ఒక షాప్ అయినా సరే, ఫిష్ బిజినెస్ అయితే వదలను. అండ్ యూట్యూబ్ కూడా చేస్తుంటాను. యూట్యూబ్లో మీరు అంటున్నట్టు వ్యూస్ ఇప్పుడు రాకపోయినా నాకు ఎంత కొంత అమౌంట్ వస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను యూట్యూబ్లో మనీ ఎంత వస్తుంది ఏంటనేది. అంటే పేమెంట్ తీసుకున్నంత రాకపోయినా ఎంతో కొంత వస్తుంది అనమాట వీడియోలు చేయడం వల్ల. సో ఆ వీడియోస్ అనేవి నేను ఓన్లీ ఇది ఒక్క ఛానల్ నాకు లేదు, 3-4 ఛానళ్ళు ఉన్నాయి నాకు. 3 ఛానల్స్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. ఒకటి వంశీ టెక్ వరల్డ్, 2 ఇదే అనమాట, 3 ఇంకో ఛానల్ ఉంది వంశీ మిస్టీరియస్ అని, అది రన్ చేయట్లేదు కానీ మానిటేషన్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ ఛానల్ వచ్చి రన్ చేస్తున్నాము, వంశీ టెక్ వరల్డ్ రన్ చేస్తున్నాము. వంశీ టెక్ వరల్డ్ యూట్యూబ్కి సంబంధించిన టిప్స్ చెప్తుంటాను. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే చాలామంది చాలా విధాలుగా పెట్టారు. అంటే మీరు వంటలు మీరు ఇంట్లో ఉండట్లేదు అనే మెయిన్ కాన్సెప్ట్ అదనమాట. ఇంట్లో ఉండట్లేదు ఎందుకు అని అంటున్నారు. నేను ఇప్పుడు సపోర్ట్ నేను చేయకపోతే తను బయటికి వెళ్ళి చేయలేదు కదా. అదే నేను సపోర్ట్ ఇప్పుడు చేశాను అంటే తనకి సపోర్ట్ ఇచ్చానని చెప్పి ఒక 1 year 1.5 year work నేర్చుకున్నాక తను సపోర్టివ్గా నాకు సపోర్టివ్గా ఉంటుంది కదా. అది కూడా మనం ఆలోచించాలి. అండ్ ఇంకొకటి, తను ఏదైనా ఇప్పుడు సక్సెస్ అయిందని అంటే మనము తనకేం కాకుండా అయిపోతామా చెప్పండి. సో ఏదైనా సరే ఇద్దరు సక్సెస్ అయితే హ్యాపీ. యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యి బ్రతకడం అనేది కొంచెం కష్టమైన పని. అదైతే నేను అగ్రి చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్లో అనుకునేవాడిని యూట్యూబ్ ఇన్కమ్ వస్తుందిలే, యూట్యూబ్ ఇన్కమ్తో ఈజీగా సర్వైవ్ అయిపోవచ్చు. మనం యూట్యూబ్ అనేది పార్ట్ టైమ్గా చేయాలి అండ్ మన ఇష్టం కొద్దీ చేసుకోవాలి. మన ప్యాషన్ ఉంటే మనకు నచ్చినట్టు మనం చేసుకోవచ్చు వీడియోస్. మీకు వ్యూసే రావట్లేదు బ్రో, మీకు 3000 కూడా రావట్లేదు, 1000 కూడా రావట్లేదు, ఎందుకు చేసుకుంటున్నారు, వేస్ట్ కదా అని అనేసి చాలామంది అంటున్నారు. ఇది నా ఇష్టం కొద్దీ చేసుకుంటున్నాను. సో నచ్చిన వాళ్ళు చూస్తున్నారు, నచ్చిన వాళ్ళు చూడట్లేదు. నేను వాళ్ళని ఫోర్స్ చేయట్లేదు, మా వీడియోలు చూడట్లేదు, మా వీడియోలు చూడండి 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 అని చెప్పి నేను ఫోర్స్ చేయను. ఎవరైతే మమ్మల్ని ఫస్ట్ నుండి ఫాలో అవుతున్నారో వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇంకొకటి మా ఛానల్లో డౌన్ అవడానికి కారణం కూడా మేమే. దానికి నేను ఒప్పుకుంటా. ఎందుకనంటే మేము రెగ్యులర్గా వీడియోస్ చేయట్లేదు అండ్ అసలు నేను కలిపి చేయట్లేదు అండ్ ఒకే దగ్గర ఉండి కుకింగ్ వీడియోస్ ఇవి ఇవే నేను చేయట్లేదు అనమాట. ఎందుకంటే కొంచెం లైఫ్ మీద కూడా ఫోకస్ అనేది పెట్టాలి కదా. ఇప్పుడు వీడియోస్ కోసం వీడియోస్ వ్యూస్ వస్తాయని చెప్పి ఇప్పుడు ఒక అనుకుందాం యావరేజ్ అసలు నేను ఒక ఇల్లు తీసుకొని వీడియోస్ చేసుకుంటున్నాం అనుకుందాం, ఒక 10,000 వ్యూస్ వచ్చాయి అనుకుందాం. 10,000 వ్యూస్ వచ్చేస్తే పెద్ద అమౌంట్ ఏమి వచ్చేదబ్బా, ఆ ఇంటి రెంట్ కూడా కట్టలేము మేము ఇప్పుడు. అందుకే మేము ఏమంటున్నాం అంటే ఇది ఒక ప్లాట్ఫామ్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్, ఇది రన్ చేస్తూ అది రన్ చేద్దాం, ముందు లైఫ్లో సక్సెస్ అయిపోదాం. అయినాక వాటితో పాటు మనం వీడియోస్ చేసుకుందాం. వీడియోస్ అనేవి వీడియోస్ మీద మనం బతకాలి అన్న థాట్ తీసేసి ఓన్లీ వీడియోస్ పని వీడియోస్, మన లైఫ్ పని లైఫ్దే. లైఫ్లో ఏదైనా ఒకటి సంపాదించుకొని మనం అది చేస్తూ ఇది చేయాలి తప్ప ఓన్లీ యూట్యూబ్లోకి రాకూడదు. ఇప్పుడు తనని యూట్యూబ్ వీడియోలు చేసుకుంటే 10,000 వచ్చేస్తుంది అని అంటే రాదబ్బా, అంత ఈజీగా రాదు. 10,000 రావాలంటే 10,000 వ్యూస్ వచ్చినంత మాత్రం 10,000 రాదు. యూట్యూబ్ అనేది చాలా కష్టంతో కూడుకున్న పని, తెలీదు. ఎందుకనంటే మా ఛానల్ ఒక 6 to 7 months ఒక పీక్స్లో ఉండేది, అది మేము డౌన్ అయిపోయింది. ఎందుకనంటే కారణం మేము ఇక్కడికి రావడం అవన్నీ అనమాట. మీరు అనొచ్చు ఇక్కడికి వచ్చి మీ ఛానల్ని పాడు చేసుకున్నారని కొందరు అన్నారు. ఇక్కడికి వచ్చి పాడు చేసుకునే కంటే అక్కడ మేము ఉన్నా సరే మా సిచ్యువేషన్లు వేరు కదా. ఇప్పుడు పరిస్థితులు బట్టి మనం మారాలి కదా. ఇప్పుడు యూట్యూబ్ గురించే మనం ఒకటి చేయట్లేదబ్బా. మెయిన్ లైఫ్లో లైఫ్ జరుగుతుంటే యూట్యూబ్లో ఆ లైఫ్ని పెడుతున్నాం తప్ప యూట్యూబ్ గురించే మేము ఇది చేయట్లేదు. ఒకళ్ళు యూట్యూబ్ గురించే చేసేవాళ్ళం అయితే మేము ఒక హౌస్ తీసుకునే వాళ్ళం, ఒక 3,000 హౌస్ తీసుకుని హౌస్ నేను ఉండి వీడియోలు చేసుకునే వాళ్ళం. అప్పుడు ఏంటంటే రోజంతా వీడియోలు చేసినా సరే ఎంత ఎఫెక్ట్ పెట్టినా సరే అంతే రిజల్ట్ ఉంటుంది. ఒక రూమ్ రెంట్లు మన మెయింటెనెన్స్ వాటికి సరిపోతుంది తప్ప లైఫ్లో ఎదగట్లేదు అనమాట. మేము తీసుకున్న డెసిషన్ ఏంటంటే ఇదే. నేను కూడా ఒక ఫిష్ బిజినెస్ ఒక వైడ్గా స్టార్ట్ చేసి, అంటే కొంచెం ప్లేస్ తీసుకొని మంచిగా స్టార్ట్ చేసి ఒక షాప్ ఏదైనా తీసుకొని షాప్ కమ్ ఈ ఫిష్ బిజినెస్ చేసుకొని, అంటే రెగ్యులర్గా పార్సల్స్ ఉండవు కదా, నార్మల్గా చేసుకొని షాప్ కంటిన్యూగా చేసుకొని అండ్ యూట్యూబ్ కూడా పార్ట్ టైమ్గా చేసుకొని, అంటే ఈ లైఫ్నే తీసుకొచ్చి యూట్యూబ్లో పెడదామని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇది కాన్సెప్ట్. అందుకే తనని వంటగది కుందేలు చేయాలనుకోవట్లేదబ్బా, మెయిన్ రీజన్ అది. ఇప్పుడు ఓకే తనని తెచ్చేసి ఇక్కడ ఉంచేస్తాము, ఏ స్కిల్లు ఏబీ నేర్చకుండా అలా వదిలేస్తే జీవితాంతం వండుకొని కూర్చుంటే ఇంకా లైఫ్కి అర్థమేముంటుంది చెప్పండి. అది కూడా పాయింటే కదా. ఒక పర్టికులర్ టైంలో మనం ఎప్పటికైనా రెస్ట్ తీసుకోవాలి. ఒక 45 ఇయర్స్కి 50 ఇయర్స్కి రెస్ట్ తీసుకుందాం అనుకుందాం. ఈ మధ్యలో ఉన్న 20 ఇయర్స్ పీరియడ్ కొంచెం కష్టపడితే బెస్ట్ కదా. ఇప్పుడు తనని నేను ఫోర్స్ చేసి నేను పంపించలేదు, అలా అని వెళ్ళొద్దు అని ఆపలేదు.
ఏదో ఓకే చెయ్యు అని అన్నాను అంతే, ఒక మాట అన్నాను. తను వెళ్తున్నా నేనేమనట్లేదు, ఆ సపోర్ట్ అనేది ఇస్తున్నాను అంతే. ఓకే, తను సంపాదించుకుంటే సంపాదించుకొని, లేకపోతే లేదు, వచ్చిన స్కిల్ అనేది వస్తుంది అనే ఒక ఒపీనియన్లోనే వెళ్తున్నాను తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదబ్బా. ఇంకొకటి చాలామంది అంటున్నారు, మీ వైఫ్కి ఇవన్నీ ఇది ఇలా పంపించేసి తన దగ్గర వచ్చిన తనకు వచ్చిన డబ్బులు నువ్వు తీసుకుంటావు అని. తనకు వచ్చిన డబ్బులు నేను తీసుకోనబ్బా, మీకైతే నేను అది చెప్తున్నాను. తన అమౌంట్ తనదే, నా అమౌంట్ నాదే. ఇప్పటికీ కూడా అసుకి ఇక్కడ మేకప్ ఇండస్ట్రీలో నేర్చుకుంటూనే మా అక్కతో వెళ్తే ఎంతో కొంత ఇస్తుంటుంది. ఇచ్చినప్పుడు కూడా ఆ అమౌంట్తో కూడా తను రీఛార్జ్ కూడా నేను తనని చేసుకోమన్నాను. తన రీఛార్జ్లు తనకు కూడా చేసుకోమన్నాను, నీ డబ్బులు నువ్వు ఉంచుకో, నేనే రీఛార్జ్లు చేస్తుంటాను. అండ్ తనకు ఛార్జీలు కూడా నేనే ఇస్తుంటాను, అన్నిటికీ నేనే చూస్తుంటాను. నీకెక్కడ దగ్గర డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి అని అంటే నేను షాప్లో చేస్తున్నాను, నాకు జాబ్ అప్లికేషన్స్ వచ్చినా ఏ వచ్చినా ఆ అమౌంట్ నేనే తీసుకుంటున్నాను కదా. సో అలాంటప్పుడు లైక్ ప్రింట్లకి వీటికి అన్నిటికీ మనమే తీసుకుంటున్నాము. అండ్ నాకు తంబ్లైన్స్ వస్తాయి, తంబ్లైన్స్ ఖాళీగా ఉన్నప్పుడు తంబ్లైన్స్ డబ్బులు తీసుకుంటున్నాము. ఆ డబ్బులు అయితే మనం మేనేజ్ చేస్తున్నాము. యూట్యూబ్ చేస్తున్నాము ఒక పక్క, అండ్ ఫిష్ బిజినెస్ చేస్తున్నాము. ఫిష్ బిజినెస్లో లిటరల్లీ నాకు 1 month 20,000, కిందటి మంత్ 20,000 వచ్చింది. ఎవరికైనా చెప్పానా? చెప్పలేదు. 20,000 వచ్చింది ప్రాఫిట్లు. 5,000 పెట్టుబడి పెడితే 20,000 వచ్చింది. 20,000తోనే ఇప్పుడు ఒక 10,000 ఉంది, 10,000 ఖర్చు అయింది. ఈ 2 నెలలు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, సో అందుకే ఇంకా ఆపాను అనమాట ఎండల వల్ల. మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేస్తాను. అంటే ఈ ప్లేస్లో కాదు, ఒక ప్లేస్ అయితే లీజుకి మాట్లాడాలి, అక్కడైతే నేను చేస్తాను మ్యాక్సిమమ్ అనమాట. తనని ఒంటేలు కుందేలు చేయాలనుకోవట్లేదబ్బా, మెయిన్ రీజన్ అది. వీడియోస్ అంటారా, చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. అసలు నేను కలిపి చేద్దాం. అండ్ వీడియో ప్రతి వ్లాగ్ 15 to 20 నిమిషాల మధ్య ఉండేటట్లు చూసుకుంటాను. అండ్ కొత్త యూట్యూబర్స్కి నేను ఇచ్చే సజెషన్ ఒకటి ఉందబ్బా, మీరు ఒకవేళ కపుల్ వ్లాగ్స్ చేస్తే వీడియో అనేది 15 నుండి 20 నిమిషాలు పెట్టండి. అండ్ కంటెంట్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇంట్లో ఉండే చేస్తున్నారు మీరు అని అంటే కంపల్సరీ కంటెంట్ డైలీ ఉండాలి, డైలీ ఒక వీడియో పెట్టాలి, కష్టమైన నష్టమైన పెట్టాలి. మేము అప్పుడు ఎలా పెట్టేవాళ్ళం అని అంటే ఈ 8 months పీరియడ్లోనే రోజుకు ఒక వీడియో 7 గంటలకు పెట్టేవాళ్ళం. ఆ వీడియో ఎలా ఉండేదంటే 15 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు ఉండేది. అండ్ ఇంకొకటి మంచిగా నీట్గా తీయడం, నీట్గా మాట్లాడడం అటు చేసి ఛానల్ మంచి పొజిషన్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఛానల్ కోసం తనని ఆపడం కరెక్ట్ కాదని చెప్పి నేను ఆపట్లేదు అనమాట.
అండ్ ఇంకొకటి, వీడియోలు ఇక్కడ చేయకపోవడానికి రీజన్ వచ్చి, అసలు ఇక్కడ ప్రజెంట్ మా ఇంట్లో చేయకపోవడానికి రీజన్ వచ్చి, మా నాన్నకి మా అమ్మకి వీడియోస్ చేయడం అంతగా నచ్చదు. అంటే ఎందుకులేరా అనే ఇదనమాట. అంటే ఎందుకు ఇలాంటివన్నీ మనకి అని మీకు తెలిసిందే కదా. అందరింట్లో ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలనే రూల్ ఏం లేదు, అది తప్పు అని కూడా నేను అన్నా. ఎందుకనంటే కొందరు పెద్ద పెద్ద ఛానల్స్ తీసుకుందాం, వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా బాగానే చేసుకుంటున్నారు, బాగానే సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు తీసినా ఏమంటారు. బట్ మా ఊర్లో మా ఇల్లు పొజిషన్ బట్టి ఏంటంటే అంత అటాచ్మెంట్ వాళ్ళ అంటే అంతగా మనం తీసినా సరే పెద్ద నచ్చినప్పుడు మనం తీయలేం కదా. వద్దులేరా ఎందుకు ఇంట్లో విషయాలు అవన్నీ పెట్టడము కరెక్ట్ కాదని వాళ్ళ ఒపీనియన్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఒపీనియన్ని మనం తప్పు పట్టలేం కదా. సో అదనమాట ఇది రీజన్స్ వచ్చి. నేను వీడియోస్ అనేది చేస్తాను ఖచ్చితంగా, మ్యాక్సిమం చూడండి. సో సోలోగానే ఈ మధ్య చేస్తున్నాను, చేద్దాం మళ్ళీ చేద్దాము. సోషల్గా కొంచెం వీలు చూసుకొని వీడియోస్ అయితే అప్పుడప్పుడు పోస్ట్ చేద్దాము. ఈ 1 ఇయర్ కొంచెం ఇలానే కొంచెం ఇబ్బందిగా ఉంటుందబ్బా, ఎందుకంటే అసలు ఉండదు కాబట్టి 1.5 ఇయర్ వరకు ఇలానే ఉంటుంది కొంచెం. బట్ ఛానల్ డౌన్ అవ్వకుండా నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. సో ఒక షార్ట్ వీడియో అయినా ఒక లాంగ్ వీడియో అయినా ఏదో ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను, కంపల్సరీ చూడండి. చాలామంది అదే అంటున్నారు, రకరకాల కొందరు నెగిటివ్గా పెడుతున్నారు. ఓకే, నీ ఇదంతా మాకెందుకు చెప్తావు, ఎందుకు చెప్పాలి, ఎందుకు అన్నట్టు చెప్తున్నారు. నిజంగా ఇంట్రెస్ట్ లేకపోతే చూడొద్దబ్బా, నేనే చెప్తున్నాను. మా వీడియోస్ అదే వీడియోస్ అనేవి ఇంట్రెస్ట్ లేకపోతే అసలు చూడొద్దు. ఎందుకంటే అది మీ పర్సనల్ ఒపీనియన్ కదా, మీ పర్సనల్ ఒపీనియన్ బట్టి ఉంటుంది. మీరు చూడాలనుకుంటే చూడండి, లేకపోతే లేదు. అంతకుమించి ఇంకేం చెప్తాము. ఇప్పుడు మీ ఒపీనియన్ మీద నేను మీ ఒపీనియన్ని నేను మార్చేంత ఇదైతే కాదు, మీరు చూడాలని కండిషన్ పెట్టే రకమైతే కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ చూడండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నాకు యూట్యూబ్లో ఇప్పుడు దాకా, అంటే నేను ఈ మంత్ వచ్చిందని చెప్పను, కానీ ఇప్పుడు దాకా మేము యూట్యూబ్లో ఎంత ఎర్న్ చేసామో, యూట్యూబ్ అసలు ఆ ఇన్కమ్ బట్టే మీరు చెప్పొచ్చు యూట్యూబ్ని వదలకూడదు, వదలకు బ్రో అని చెప్తారు మీరు. ఆ ఇన్కమ్ చూసి అంటే లక్షల్లో వచ్చింది లిటరల్లీ. అంటే నా అన్ని ఛానళ్ళు కలిపి 3 ఇయర్స్లో లక్షల్లో, అంటే 10 లక్షలు 50 లక్షలు కాదు, లక్షల్లో వచ్చింది. ఎంత అంటే ఒక నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చెప్తాను, చూపిస్తాను, ప్రూఫ్ కూడా చూపిస్తాను. అంటే నా 3 ఛానల్కి కలిపి, ఈ ఒక్క ఛానల్ కాదు 3 ఛానల్కి కలిపి నాకు లక్షల్లో అమౌంట్ వచ్చింది. లక్షలంటే లక్షైనా లక్షే కదా, 2 లక్షలంటే 2 లక్షలు, 3 లక్షలైనా లక్షలే కదా, అలా అనమాట. లక్షల్లో అన్నానంటే ఎంత వచ్చిందో మీరు ఎక్స్పెక్ట్ చేయండి. మీరే చెప్తారు యూట్యూబ్ వీడియోలు ఆపకండి బ్రో, యూట్యూబ్ వీడియోలు కంటిన్యూ చేయండి, ఎంతో కొంత మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా అని మీరే చెప్తారు. సో అదనమాట మెయిన్. వీడియోస్ కోసం అసుని ఆపడం ఇష్టం లేక, అసుని వంటలు కుందేలు చేయడం ఇష్టం లేక, సో నేనైతే తనకి చెయ్యు, నీకు నచ్చింది చెయ్యు అని అయితే నేను సపోర్ట్ ఇచ్చాను అనమాట. అంటే ఇప్పుడు నా స్వార్థానికి వీడియోలు అవ్వట్లేదు, నువ్వు ఇక్కడే ఉండు వీడియోలు చెయ్యు అని నేను ఫోర్స్ చేసి వీడియోలు చేయించవచ్చు. కానీ నేను ఆ డెసిషన్ తీసుకోలేదబ్బా. ఎందుకనంటే వీడియోల కంటే లైఫ్ ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒకటి ఇష్టం అంటే అది మనం కాదన్నామంటే మనం అక్కడ ఎంత బ్యాడ్ అయిపోతుందో మీకు తెలియదు. బ్యాడ్ అయిపోవడం మీన్స్ ఏంటి, నేనేం చేస్తున్నా వద్దంటున్నారు అనేలా ఉంటుంది అనమాట సిచ్యువేషన్. దాని నుండి ఫేస్ చేయాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే మనము ఒక వ్యక్తి యొక్క డిసిషన్ మనం రెస్పెక్ట్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం లైఫ్లో ముందుకు వెళ్ళగలము. బట్ నా ప్లానింగ్స్ నాకు ఉన్నాయి, అసు ప్లానింగ్స్ అసుకు ఉన్నాయి. సో ఆ గమ్యంలో మేము ఉన్నాము. బట్ ఏమైతే తెలీదు, పెడదాం వీడియోస్ అయితే పెడదాం కంపల్సరీ. ఒక 100 మంది చూసిన వీడియోలు అయితే పెడదాము. వీడియోస్ డౌన్ అయిపోయి నేను బాధపడట్లేదు, 1% కూడా బాధపడట్లేదు. చేస్తాను వీడియోస్. ఈరోజు డౌన్ అయిపోవచ్చు, రేపొద్దున్న సక్సెస్ అవ్వచ్చు, మళ్ళీ డౌన్ అయిపోవచ్చు. ఖచ్చితంగా యూట్యూబ్ వదలబ్బా. మీరు ఎన్నన్నా మీరు ఎన్ని నెగిటివ్ కామెంట్లు పెట్టినా నేను యూట్యూబ్ వదలను. ఒకరిద్దరు చూసినా నేను వీడియోలు పెడుతూనే ఉంటాను. నేను 4 years నుండి యూట్యూబ్ చేస్తున్నానంటే నేను యూట్యూబ్ వదలలేదు ఇప్పుడు దాకా, ఇప్పటికీ వదలను. అదనమాట. ఈ వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ అనేది కొంచెం లోగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో లొకేషన్ చేంజ్ చేస్తాను. ఖచ్చితంగా ప్రతి వీడియోకి లొకేషన్ చేంజ్ చేస్తాను. నిన్న ఇక్కడే తీసాను, ఈరోజు కూడా ఇక్కడే తీస్తున్నాను కాబట్టి లొకేషన్ అనేది చేంజ్ చేస్తాను. So thanks for watching.